మీకు అర్థమై ఉంటది, మీరు ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, మూడు సార్లు ఓటేసినటువంటి మీ ఎమ్మెల్యే ఆదోని ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి మనలందరినీ మోసం చేసినాడు. ప్రభుత్వాలు మనకు పంపిస్తున్న డబ్బులన్నింటినీ కొట్టేసి మూటలుగా కట్టి ఇంట్లో పెట్టుకున్నాడు. మనకు రోడ్లు వేయలా, కాలువలు తవ్వించలా, తాగడానికి మంచినీళ్ళు ఇవ్వాలా, ఆడవాళ్లకు మరుగుదొడ్లు ఇవ్వాలా, పేదవాడికి ఇల్లు ఇవ్వాలా. అదవన్నీ అడిగితే రౌడీజం చేస్తా ఉన్నాడు, గూండాయిజం చేస్తా ఉన్నాడు, పోలీస్ కేసులు పెట్టిస్తా ఉన్నాడు. ఇవన్నీ పోవాలంటే ఆదోనిని కాపాడుకోవాలి. అయ్యా, మీకు అందరికీ ఒకే మాట చెబుతా ఉన్నాను, ఈ ఎన్నికల్లో ఒకే ఒక సింగిల్ పాయింట్ ఎజెండా మీద ఎన్నికలు జరుగుతాయి. ఆదోనిని కాపాడుకోవాలనా లేదా ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డికి వదిలేయాలనా అనే ఒకే ఒక ఎజెండా మీద మనం ఎన్నికలకు పోబోతా ఉన్నాం. ఎన్నోసార్లు ఇతను ప్రలోభ పెట్టాడు, ఎన్నోసార్లు మనల్ని ఇబ్బంది పెట్టినాడు, ఎన్నోసార్లు ఊర్లో ఎవందరినీ కూడా ప్రజలని పురుగుల్లాగా చూశాడు. ఏ రోజు కూడా ప్రజలకు విలువనివ్వాల, మనుషులకు మాట ఇవ్వాల. అయ్యా, ఇటువంటి మనిషిని ఇక్కడి నుంచి పంపించాల్సిన అవసరం ఉంది. నాకెవరో ఇక్కడ ప్రజలు స్లిప్ రాసిచ్చినారు, అయ్యా ఇక్కడ వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే ఈసారి ఎన్నికల్లో ఐదు వేల రూపాయలు ఇస్తారంట అని రాసిచ్చినాడు. సంతోషం. నేను మీకు అందరికీ ఒక ఐడియా చెప్తాను చూడండి. ఐదు వేలు కాదు, మీరందరూ పదివేలు అడిగి తీసుకోవాల్సిందిగా మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఎందుకంటే ఓటుకు ఐదు వేలు పదివేలు ఇచ్చి కొంటున్నాడంటే ఈ ఎమ్మెల్యే దగ్గర ఎంత డబ్బులు వెనకేసుకొని ఉండాలనో, ఈ డబ్బులు ఎవరివో ఒక్కసారి మీరందరూ ఆలోచన చేసుకోవాలి. ఈ డబ్బులన్నీ మీవి, ఈ డబ్బులన్నీ మనందరివి. మనకు ప్రభుత్వం పంపించిన డబ్బులన్నింటినీ కొట్టేసి మనకి ఏమీ చేయకుండా మూటలు కట్టి ఇంట్లో పెట్టుకున్న డబ్బుల్ని ఈ రోజు ఐదు వేల రూపాయలు ఇస్తాను, పదివేల రూపాయలు ఇస్తానంటా ఉన్నాడు. సంతోషంగా తీసుకోండి, అవన్నీ కూడా మీ డబ్బులేను, ఏమి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఒకటే మాట చెప్తున్నా, డబ్బులు అక్కడ తీసుకోండి, ఓటు ఇక్కడ వేసేయండి, అంతే, ఇంకేం అక్కర్లేదు. సంతోషంగా డబ్బులు తీసుకోవాల్సిందిగా నేను కోరుతా ఉన్నా. చెప్పు చెల్లి, డబ్బులు ఎక్కడ తీసుకోవాలి? అక్కడ తీసుకోవాలి. ఓటు ఎక్కడ వేయాలి? ఇక్కడ వేయాలి. డబ్బులు అక్కడ, డబ్బులు అక్కడ, ఓటు ఇక్కడ, అంతే. బ్రహ్మాండం కలిసిపోద్ది. మీ డబ్బులు ఎంతో కొంత మీకు వస్తాయి. నేను ఎంఏ ఎవరు అవునన్నా కాదన్నా, సాయి ప్రసాద్ రెడ్డి తలకిందలు తపస్సు చేసినా కూడా నేను పది రోజుల్లో ఎమ్మెల్యేని, మీరెవ్వరు భయపడకండి. నేను ఎమ్మెల్యే అయిన వెంటనే మీ పనులన్నీ చకచకా చేసి పెట్టేస్తాను, ఎవ్వరూ భయపడాల్సిన అవసరం లేదు. ఇంకోటి, అలాగే ఈ పేపర్లో ఇంకోటి కూడా రాసింది, వాళ్ళు వాలంటీర్లను పంపించి వాళ్ళ వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు అందించి పంపించి చెప్తున్నా అంట, సైకిల్ గుర్తుండదు కాబట్టి ఫ్యాన్కి ఇయ్యండి. అయ్యా, సైకిల్ గుర్తు లేకపోతే ప్రాణం తీసుకుంటాం కానీ ఫ్యాన్ గుర్తుకు ఎందుకు వేస్తారా పిచ్చోడా అని చెప్పాల్సిందే.
అరే పిచ్చా జనాలకి ఏమన్నా ఎర్రా, ఒకసారి కాదు రెండు సార్లు చేశారు, మూడు సార్లు తప్పులు చేసిన తర్వాత కూడా మళ్ళీ ఫ్యాన్ అంటే మా గొంతుల మీద తెచ్చుకుంటుంది. ఆ ఫ్యాన్కు ఊరేసుకుని చావాలి మేము, ఆ పరిస్థితి ఉంది తప్ప ఈ ఊర్లో ఫ్యాన్ తిరిగే పరిస్థితి ఉందా? ఈ మీరు కావాలంటే చూడండి, ఈ ఊర్లో ఫ్యాన్ తిరగడం ఎప్పుడో ఆగిపోయింది. నేను వచ్చి పదహైదు రోజులు అయింది. పదహైదు రోజుల నుంచి ఫ్యాన్ మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా స్లో అయ్యి స్లో అయ్యి స్లో అయ్యి ఇప్పుడు పూర్తిగా ఆగిపోయి దాన్ని ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి చేరుకుంది. కాబట్టి ఎవ్వరు భయపడద్దండి, ఫ్యాను కాలం పోయింది, ఇంకా ఏసీ కాలం వచ్చింది మనకి. బ్రహ్మాండంగా ఉంటుంది, ఊరు బాగుంటుంది. స్పష్టంగా చెప్తా ఉన్నా, నాకు ఓటేసి గెలిపించాలనుకున్నప్పుడు, నన్ను ఆశీర్వదించాలనుకున్నప్పుడు కమలం పువ్వు గుర్తు మీద ఓటేయాలి. అమ్మా, కమలం పువ్వు గుర్తు మీద ఓటేస్తే ఈ ఎన్నికల్లో మీకు రెండు ఓట్లు ఉంటాయి. ఒకటి ఎమ్మెల్యేకి వేసే ఓటు, దాన్ని కమలం పువ్వు గుర్తు మీద వేసి, ఇదిగో ఇక్కడ కనబడుతుంది కదా, ఈ గుర్తు మీద వేసి నన్ను గెలిపించాల్సిందిగా, నన్ను ఆశీర్వదించాల్సిందిగా కోరుతా ఉన్నాను. ఇంకొక ఓటు ఉంటుంది, అది దాంట్లో ఎంపీకి వేసేటువంటి ఓటు, దాంట్లో సైకిల్ కనిపిస్తుంది. ఎక్కడ కన్ఫ్యూజన్ లేదు. రెండు ఓట్లు, ఒకటి కమలానికి, ఒకటి సైకిల్కి. రెండు మిషన్లు, ఒకటి కమలంలో, ఒకటి సైకిల్ ఉంటది. ఏం పట్టించుకోవద్దండి, ఫ్యాన్ ఆగిపోయింది చాలా కాలమైంది, రేపు మిషన్లు కూడా మీకు కనిపించదు, కంగారు పడాల్సిన అవసరం ఏం లేదని తెలియజేస్తూ, అమ్మ ఒక్కసారి మీ అందరూ కూడా ఎన్నోసార్లు ఎంతో మందిని ఎమ్మెల్యేలు చేసినారు, ఎంతో మంది ఎంపీలు చేసినారు, మీరందరూ కూడా చేసి మోసపోయినారు. ఒక్కసారి, ఒకే ఒక్కసారి ఈ ఊరిని కాపాడుకోవడానికి, ఆదోని ప్రజలను కాపాడుకోవడానికి, మీ అందరికీ సేవ చేసుకోవడానికి ఒక్క అవకాశం ఇవ్వాల్సిందిగా రెండు చేతులు ఎత్తి వేడుకుంటూ సెలవు తీసుకుంటాను. నమస్కారం.
కళ్ళు మండితే అద్దాలు పెట్టుకోవాలా, ఒళ్ళు మండితే కమలం పువ్వు కోటేయాలా. क्या भाई, आंख जले तो चश्मा लगा लेना, आपके जिंदगी चले तो కమలం को ఓటు डालना. ఇట్లా ఇంకపోతే ఇంకా నేను ఏం చెప్పినా కూడా ఐదేండ్లుగా ప్రజలు అనుకుంటున్నటువంటి ఒక నిరంతరమైనటువంటి మాట ఏందబ్బా అంటే, ఈ ఊర్లో రోడ్డు వైడనింగ్ జరగలేదు, ఈ ఊర్లో టెంపరరీ డిగ్రీ కాలేజ్ లాస్ట్ ఎలక్షన్లో తెచ్చి ఊకే పెదాలకు తేనె రాసేదానికోసం వైసీపీ ప్రయత్నం చేసింది, ఈ ఊర్లో మైనారిటీస్ కట్టినటువంటి ఐటీఐ కాలేజ్ ఈ రోజు వరకు ప్రారంభోత్సవానికి నోచుకోలేదు, ఈ ఊర్లో సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ నాసిరకంగా అయిపోయింది, లాస్ట్కి ప్రజలకు వారం రోజులకు ఒక రోజు నీళ్ళు వచ్చే పరిస్థితి, ఈ ఊర్లో టిడ్కో ఇండ్లు ఎనభై శాతం చంద్రబాబు నాయుడు గారు పూర్తి చేస్తే ఉత్తుత్తు కబుర్లు చెప్పినటువంటి వైసీపీ ఇరవై శాతం కూడా పూర్తి చేయకోకుండా నిరుపేదలకు టిడ్కో ఇండ్లు లేదు. ఈ ఆదోనిలో జగనన్నకు జగనన్న కాలనీ పరంగా పదివేల పట్టాలు ఇస్తున్నాం, పదివేల ఇండ్లు కట్టిస్తాం ఐదేళ్ళు అని చెప్పినటువంటి వాళ్ళు వాళ్ళ గుత్తేదారులకు వాళ్ళ కాంట్రాక్టర్ల జోబుల్లో డబ్బులు నింపడానికి ఆ జగనన్న కాలనీ ప్రారంభిస్తున్నారు. కాబట్టి ఒక్క ఇండ్లు కూడా కట్టనటువంటి పరిస్థితి, పేదలకు ఒక్క ఇండ్లు కూడా రానటువంటి పరిస్థితి. అవునా కదమ్మా? నేను మీకు అందరికీ చెప్పేది ఒకటే, ఎందుకంటే పార్థసారథి గారి ప్రసంగం ముఖ్యం కాబట్టి నేను ఒకటే చెప్తున్నా. మేము జనసేన పార్టీ, టీడీపీ పార్టీ పార్థసారథి గారితో నడుస్తా ఉందంటే పార్థసారథి యొక్క వ్యక్తిత్వం నచ్చి, ఎందుకంటే ఆయనకు డబ్బు అంటే ఆశ లేదు. ఇంతే గుర్తుపెట్టుకోండి, ఒక నాయకునికి ఉండాల్సినటువంటి ఒకే ఒక లక్షణం ఏమిటంటే ఆ నాయకుడు డబ్బు మీద ఆశపడకూడదు. డబ్బు మీద ఆశ పడినాడా ఆదోని నియోజకవర్గ ప్రజల పరిస్థితి అయినట్లు రాష్ట్రం ప్రజలు, దేశ ప్రజల పరిస్థితి కూడా అట్లే అవుతుంది. అందుకే మీరు ఇన్నేళ్లు చూసినారు సాయి ప్రసాద్ రెడ్డి గారు, అబాబాబాబా మా సాయి ప్రసాద్ రెడ్డి అన్న ఈసారన్నా బాగా చేస్తాడు, ఈసారన్నా బాగా చేస్తాడు, అబుతో ఆమె కర్తే అబుతో కర్తే బోల్కే బార్ బార్ ఓటు దాల్తే. ఇప్పటికీ చెప్తున్నాను, ఈ ఇరవై ఏండ్లలో పదహైదేండ్లు సాయి ప్రసాద్ రెడ్డి గారు ఎమ్మెల్యే. एक बार मुसलमान भाया बहना आप भी सोचना, एक बार चुपके आके बीजेपी को वोट मत डाल बोल के मुसलमानों को बोल रहा है. मैं आपको क्या समझा रहा हूं बोले तो बीजेपी को वोट मत डालना बोले तो आप वाईसीपी वाला क्या किया बोल के पूछो उसको, गट से पूछो. साई प्रसाद रेड्डी भाई आए तो మైనారిటీస్ के वास्ते क्या किया, మా ఎస్సీ ఎస్టీల కోసం ఏం చేశావు, మా బీసీల కోసం ఏం చేశావు అని అడగండి. అక్కడ సమాధానం కరెక్ట్ వస్తే మీరు కావాలంటే అతని మాటలు నమ్మండి. ఇంకా మీకు అందరికీ తెలుసు, ఏ రోజు పట్టించుకున్న పాపాన పోలేదు. ఓటేస్తే నేను ఇప్పటికీ చెప్తున్నాను, సాయి ప్రసాద్ రెడ్డి గారికి ఓటేయడం ఒకటే, వాళ్ళ ఇంటి గోడ బయట కాపలా కాయడం ఒకటే. గుర్తు పెట్టుకోండి. మీ ఇంటికి మీ ఇంటికి మీ ఇంటికి వచ్చే నాయకుడిని తీసుకొని వచ్చాము, మీ గడపకు వచ్చే నాయకుడిని తీసుకొని వచ్చాము, మీ గేరికి వచ్చే నాయకుడిని తీసుకొని వచ్చాము. పొరపాటున మీరు అతని ఇంటికి వెళ్తే సోఫాలో కూర్చొని సమస్యలు వినేటువంటి నాయకుడిని మీ దగ్గరికి తీసుకొని వచ్చాము. అందుకే గుడ్డిగా చెప్పేటువంటి మాటలు నమ్మద్దండి. దయచేసి ఒక్కసారి కమలం పువ్వు గుర్తుకు ఓటేయండి, పార్థసారథి అన్న గారిని గెలిపియండి. అలాగే ఎంపీ అభ్యర్థి అయినటువంటి నాగరాజ్ గారు, పంచలింగాల నాగరాజ్ గారు సైకిల్ గుర్తుకి ఓటేసి గెలిపించండి. నేను టూకీగా చెప్తున్నా, మేనిఫెస్టోలు బాగా తెలుసుకోండి. చదువు రాని వాళ్ళు ఉంటే చదువు వచ్చిన వాళ్ళతో ఒకసారి తెలుసుకోండి. అమ్మా, మీకు సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఫ్రీ వస్తుంది ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత. అలాగే ఈరోజు పదహైదు వందల రూపాయలు నెలకి పెన్షన్, పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది ఏండ్ల వరకు ఈ రోజు వరకు ఎవరికి పెన్షన్ ఇలా. పెన్షన్ రావాలంటే అరవై ఏండ్ల పైన, అది కూడా వైసీపీ వాళ్ళకి ఒకటే వస్తాం, మిగతా పార్టీ వాళ్ళకి రావడం లే. మేము కులం చూడం, మతం చూడం, రాజకీయం చూడం. పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది నిండులకి పదహైదు వందల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేలు ఇస్తాం. అలాగే అవ్వాతాతలకు మూడు వేల నుంచి నాలుగు వేల రూపాయలు పింఛన్ ఇస్తాము. అలాగే రైతులకు ప్రతి సంవత్సరం ఇరవై వేల రూపాయలు రైతు సాయం అందిస్తాం. అలాగే మీ ఇంట్లో చదువుకునేటువంటి బిడ్డలకు, ప్రతి బిడ్డకు గెలిచిన తర్వాత మాట మార్చే పద్ధతి మాతో లేదు. ప్రతి బిడ్డకు అమ్మకు వందనం పేరు మీద సంవత్సరానికి పదహైదు వేల రూపాయలు ఇస్తాం. ఇంకా ఇవే కాదు, ఇంకా లాస్ట్ చిట్ట చివరిగా నేను చెప్పేది ఒకటే, మీ కుటుంబ సంతోషమే ప్రధాన ధ్యేయంగా పనిచేస్తాం. తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, బీజేపీ కలిసి ఆదోనిలో ప్రతి కుటుంబాన్ని సంతోష పెట్టేంత వరకు మేము తగ్గేదే లేదు, తగ్గేదే లేదు. ఎన్ని బెదిరింపులు వచ్చినా, ఎంతమంది మభ్యపెట్టినా మీకోసం చేస్తున్న పోరాటంలో ఆప్కే వాస్తే జో జంగ్ మే లడ్ రహే, అసలు झुकना नहीं है हमारे पास. खाली साई प्रसाद रेड्डी को हराना, आदोनी को बचाना. నమస్తే.